మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వై యస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనమైన నివాళి ఇవ్వడం జరుగుతూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు పేదల గుండెల చప్పుడని ప్రజలంతా ఆయనను గుండెల్లో పెట్టి పూజించే విధంగా ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు చేశాడు. చేసి ఉన్న ఆరు సంవత్సరాల్లో పేదలకు ఆరోగ్యశ్రీ అయితేనేమి, అలాగే ఇండ్లు అయితేనే గృహ గృహాలు అయితేనేమి, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చాలామంది పేద పిల్లలు ఇంజనీర్లు, డాక్టర్లు అయిన సందర్భం గమనించడం జరిగింది. మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే తండ్రి బాటలో నడిచి పేద పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం తండ్రి కొడుకులు తినలేని సేవ చేయడం జరిగింది. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి మన మన మా నియోజకవర్గానికి రాజశేఖర రెడ్డి గారు ఒక పులికనుమ ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. ఆ పులికనుమ ప్రాజెక్ట్ నుంచి మనకి ఇప్పుడు ఎమ్మిగనూరు మున్సిపాలిటీకి కూడా వాటర్ సప్లిమెంట్ అవుతూ ఉన్నాయి. తర్వాత గుర్రావేంద్ర ప్రాజెక్ట్ కింద నూట పది కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి రాజశేఖర రెడ్డి గారు ఎంతో కృషి చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.